మాటిచ్చిన దేవుడు, తప్పక నెరవేర్చిన దేవుడు మన జీవితాల్లో కూడా ఎంతగానో ఆశీర్వాదములతో మనం నింపబడి ఉన్నాం. ఈ కోవిడ్ దేశములోనే ఉజ్జీవ మహాసభల ద్వారా అనేక కుటుంబాలలో ఆశీర్వాదముతో దేవుడు నింపి ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఏసయ్యా నలుకి రండయ్యా, నన్ను తాకండి అయ్యా, నాకున్న బలహీనతలన్నీ కూడా నాయన ఈ ఆరుదల విడుదల చేయండి అయ్యా. భయంకరమైన దినాలు సంభవిస్తున్నాయి. ఎక్కడ చూసినా వినిన మాటలన్నీ వింటున్నామయ్యా. అయ్యా నీ ఉగ్రత చూస్తున్నామయ్యా, నీ ఉగ్రత తీసివేయండి నా తండ్రి. అమెరికాల దేశంలో చూస్తున్నాం, ఇండియా దేశంలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా భయంకరమైన సంఘటనలు జరుగుతున్నాయి. నా కుమార్తె, నా కుమారుడా, మనం ఏ ప్రాంతంలో అయితే వచ్చామో, ఏ గ్రామంలో అయితే మనం వచ్చామో, మన కుటుంబాల కొరకు, మన రాష్ట్రాల కొరకు, మన గ్రామము కొరకు నిత్యము ప్రార్థించేవారముగా, ఆరాధనలు జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలని ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఎవ్వరు లోకం వైపు చూడవద్దు, ఏ మనుషుల వైపు చూడవద్దు, ఇక్కడున్న ఆత్మీయ తల్లిదండ్రుల వైపు మీరు చూడవద్దు. మీకోసం ప్రాణం పెట్టిన దేవుని వైపు మనం చూస్తున్నాం. ఆయన సర్వోన్నతుడైన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు కాబట్టి హల్లెలూయా, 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 హల్లెలూయా.